నమస్కారం, welcome to G news global. నేను మీ గణేష్. ప్రజలారా, మొట్టమొదటిసారిగా G news global నా మీద ఈరోజు కేసు నమోదైంది. భూపాలపల్లి పిఎస్లో కేసు నమోదు చేసారు. దాని గురించి నెక్స్ట్ మీకు ఏం కేసు ఏంది అనే దాని మీద పూర్తి వివరించుతా. ప్రశ్నించే గొంతుకను అనగదొక్కాలని చూస్తూ ఉన్నారు కొంతమంది. సో మొత్తానికైతే కేసు పూర్వాపరాధాలు పరిశీలించి అసలు ఎందుకు అయింది కేసు, ఏంటిది అయింది అనేది మిగతా వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తా. ఇక సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఏసీబీ సోదాలు, బీబీ నగర్, జడ్చర్ల, సదాశివపేటలో ఆకస్మిక తనిఖీలు, కార్యాలయాలలో ప్రైవేట్ ఏజెంట్ల గుర్తింపు, లెక్కలు లేని 97,000 స్వాధీనం, ఆఫీసులలో పనిచేయని సీసీ కెమెరాలు. ఇక చూడిగా బీబీ నగర్, జడ్చర్ల, సదాశివపేటలో ఆకస్మాత్తుగా తనిఖీలు చేసిర్రు. ఈ మూడు దాంట్లోనే కాదు, ఈ మూడు ఆఫీసులనే కాదు, తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలలో ఉన్న ఎస్ఆర్ఓ ఆఫీసులు మొత్తం తనిఖీలు చేయాలి. ఎస్ఆర్ఓ ఆఫీసులతో పాటు ఎస్ఆర్ఓ ఇళ్లల్లో కూడా సోదాలు చేయాలి. లెక్కకు లేని ఆస్తులను మొత్తం సీజ్ చేయాలి. చూడండి, కార్యాలయంలో ప్రజెంట్ ప్రైవేటు ఏజెంట్ల గుర్తింపట. ఈ ప్రైవేట్ ఏజెంట్ ఏ నుంచి వచ్చిర్రు? సరే, లెక్కలేని 97,000 రూపాయలు స్వాధీనమట. సబ్ రిజిస్టార్ ఆఫీస్లో 97,000 రూపాయలు ఎట్ల నుంచి వచ్చినాయి? ఎక్కడి లెక్క ఎక్కడిది? ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది అంటే ఆన్లైన్లో పేమెంట్ పెట్టింది. ప్రతి ఒక్కరు ఆన్లైన్లో పేమెంట్ చేసుకుంటున్నారు. ఈ 97,000 రూపాయలు ఏ నుంచి వచ్చినాయి? ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోండి, సబ్ రిజిస్టార్ ఆఫీసులల్లో ఎంత లంచగొండి వ్యవస్థ నడుతుందో చూడండి. ఇగో ఆఫీసుల్లోని పనిచేయని సీసీ కెమెరాలట. ఎందుకు సీసీ కెమెరా ఎందుకు పని చేయట్లేదు? 97,000 రూపాయలు లెక్కకి ఎందుకు రావట్లేదు? చూడండి, మీ అన్ని గ్రహించుకోండి. సబ్ రిజిస్టార్ ఆఫీసులలో సబ్ రిజిస్టార్లకు సంబంధించిన ఎవరైతే ఐఆర్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళు మొత్తం అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. ప్రజల సొమ్మును రక్తాన్ని వేసుకొని తాగుతూ ఉన్నారు. ప్రజలారా గుర్తించుకోండి. ఇగో గిసోంటి కథలు సబ్ రిజిస్టార్ ఆఫీసులలో నడుస్తూ ఉన్నాయి. చూద్దాం ఈ మ్యాటర్ ఎట్లా రాసిండు ఏంది, దీని కథ చూసే ప్రయత్నం చేద్దాం. అవినీతిని బయట పెడుతున్నందుకు కేసులు పెడుతున్నారు మిత్రులారా. అవినీతిని బయట పెట్టినందుకు, ప్రజలతోని మాట్లాడినందుకు కేసులు పెడతా ఉన్నారు. నో ప్రాబ్లం, కేసులకు భయపడేది ఏం లేదు, అస్సలే భయపడేది లేదు. అన్ని తెగించుకుని బయటకు వచ్చినాం. మనకి కేసులకు భయపడేది లేనే లేదు అసలు. ఏం కాదు, ఉంటే ఉంటాం, పోతే పోతాం, జాంటాం, ఎలుడే డైరెక్ట్ జైలు పోయి కూర్చోడే. రైట్, ఇగో చూడండి, అక్రమార్కులపై ఏసీబీ అధికారులు పంజా విసురుతున్నారు. వరుస తనిఖీలతో హడలెత్తుతున్నారు. ఈ క్రమంలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులలో అకస్మాత్తుగా తనిఖీలు చేపట్టారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో బీబీ నగర్, మహబూబ్ నగర్ జిల్లాలోని జడ్చర్ల, సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులపై గురువారం అకస్మాత్తుగా దాడులు నిర్వహించారు. గత నెలలో ఇదే తరహాలో ఆర్టీఏ కార్యాలయాలపై, చెక్ పోస్టులపై విరుచుకుపడ్డారు. 3 రోజుల్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మాజీ ఈఎన్సీ మురళీధర్ రావు ఆస్తులపై సోదాలు నిర్వహించి వందల కోట్ల అక్రమ ఆస్తులను గుర్తించారు. పంచాయతీరాజ్ ఈఎన్సీ వీరవల్లి కనకరత్నంను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. తాజాగా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో లెక్కకు చూపని నగదు, అనధికారికంగా ప్రైవేట్ ఏజెంట్లను, డాక్యుమెంట్ రైటర్లు గుర్తించారు. 3 కార్యాలయాల్లో మొత్తం 97,000 స్వాధీనం చేసుకున్నారట. చూడండి ఇక ఈ ప్రైవేటు డాక్యుమెంట్ రైటర్ల ద్వారా 97,000 రూపాయలు స్వాధీనం చేసుకున్నారట. ఈ సబ్ రిజిస్టార్ ఆఫీస్లో 97,000 రూపాయలు క్యాష్ ఏ నుంచి వచ్చింది? అసలు క్యాష్తోని పని ఏంటి సబ్ రిజిస్టార్ ఆఫీస్లో? పేమెంటు క్యాండిడేటు ఆన్లైన్లో పేమెంట్ చేస్తూ ఉన్నాడు. చేసినాక కూడా ఈ సబ్ రిజిస్టార్ ఆఫీస్లో క్యాష్తోనే ఏం పని? ఇక చూడండి ఇక్కడ రికార్డుల నిర్వహణ అస్తవ్యస్తమట. బీబీ నగర్ సబ్ రిజిస్టార్ ఆఫీస్లో అకస్మాత్తుగా తనిఖీలు చేపట్టి లెక్కల్లో చూపని 61,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. ఆఫీసు ప్రాంగణంలో 12 మంది అనాధికారిక ప్రైవేట్ ఏజెంట్లు, డాక్యుమెంట్ రైటర్లు ఉన్నట్లు గుర్తించారు. 93 రిజిస్టర్ పత్రాలు ఎస్ఆర్ఓ సిబ్బంది కస్టడీలో ఉన్నట్టు కనుగొన్నారు. ప్రభుత్వ రిజిస్టర్లను నిర్వహించలేదని గుర్తించారు. రిజిస్టర్ ఆఫీస్లో సీసీ కెమెరాలు ఉన్న వాటిని ఆఫ్ చేసి అవకతవకలు పాల్పడుతున్నట్టు తేల్చారు. ఇక చూడండి ఇక అదేవిధంగా జడ్చర్లలోని సబ్ రిజిస్టార్ ఆఫీస్లో లెక్కలో చూపని 31,000 నగదు స్వాధీనం చేసుకున్నారు. 11 మంది అనాధికారిక ప్రైవేట్ ఏజెంట్లు, డాక్యుమెంట్లు రైటర్లు గుర్తించారు. 20 రిజిస్టర్ల డాక్యుమెంట్లు ఎస్ఆర్ఓ సిబ్బంది కస్టడీలో ఉన్నట్టు గుర్తించారు. రికార్డులు సరిగ్గా నిర్వహించడం లేదని ఉన్నతాధికారులు సమాచారం అందించారు. ఇక సదాశివపేటలోని సబ్ రిజిస్టార్ ఆఫీస్లో చేపట్టిన తనిఖీల్లో లెక్కలేని 5,000 స్వాధీనం చేసుకున్నారు. 9 మంది ప్రైవేట్ డాక్యుమెంట్ ఏజెంట్లను తీసుకున్నారట. 39 డాక్యుమెంట్లను ఎస్ఆర్ఓ దగ్గర ఉంచారట. చూడండి, ప్రజల దగ్గర నుండి ఎట్లా వీళ్ళు డబ్బు వసూలు చేస్తూ ఉన్నారు. దొరలెక్క కూర్చొని రిజిస్టర్ల పేరుతోటి ప్రజల దగ్గర నుండి డబ్బు దంచుకుంటారు. ఎవడైతే ప్రశ్నిస్తాడో వాళ్ళ మీద కేసులు పెడతారు. అంటే ప్రజలారా ఒకటి గుర్తుంచుకోండి, ఈ పోలీసులు కూడా అట్లనే తయారైనట్టున్నది. లంచం తీసుకున్నట్టు నిష్పెట్టి లంచం తీసుకున్నవి ఎందుకు అని అడిగిన కేసులు పెడతారు. చూడండి అసలు పరిస్థితికి ఇగో ఈ పోలీస్ వ్యవస్థ కూడా తయారైంది. మొత్తానికైతే మిత్రులారా, ఇగో సబ్ రిజిస్టార్ ఆఫీసులలో జరిగే వ్యవస్థ ఇగో గిట్లా నడుస్తూ ఉన్నాయి. చూస్తూనే ఉండండి G news global. నేను మీ గణేష్.